ఈ motor కూడా ఈ విధంగా పోయాలంటే ఫుల్ వీడియో చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఉంటుంది కాబట్టి ఇక్కడ motor అనేది ఆ నట్లు వేసుకోవాలి. వాటర్లో ఉంటుంది కాబట్టి స్ట్రాంగ్గా కొట్టుకోవాలి.
Welcome to SS agriculture borewell motors Telugu. Friends, ఈ వీడియోలో ఒక motor దించడానికి అయితే రావటం అయితే జరిగింది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా ఒక మంచి క్లారిటీ అయితే వస్తుంది అగ్రికల్చర్ బోర్వెల్ మోటార్ మీద. ఫ్రెండ్స్, ఈ motor దించేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్పటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బోర్వెల్ మోటార్ వచ్చేసి 360 డెప్త్లోకి అయితే దించాలి ఫ్రెండ్స్. మనమైతే బోర్వెల్ పాయింట్ కాడ వెహికల్ అయితే సెట్ చేసుకోవటం అయితే జరిగింది. వెనక సైడ్ అయితే చూడండి ఫ్రెండ్స్, జాకీలు అయితే సెట్ చేసుకోవటం అయితే జరిగింది. సేమ్ అదే పొజిషన్లో ముందర కూడా ఒక జాకీ ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని అయితే సెట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం motor టైట్ చేస్తున్నప్పుడు పైపులు అనేది థ్రెడ్డింగ్ అనేది ఈజీగా తిరగటం కోసం ఈ జాకీ అనేది లెవెలింగ్ కోసం అనేది వాడతారు ఫ్రెండ్స్ మోటార్కి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, motor కనెక్షన్ అనేది అప్పుడైతే కట్ చేయటం అయితే జరిగింది. ఎందుకంటే motor వైండింగ్ కాలిపోయినప్పుడు మళ్ళీ రీవైండింగ్ చేయించుకొచ్చేటందుకు ఇక్కడ కనెక్షన్ అనేది కట్ చేస్తాం ఫ్రెండ్స్. మళ్ళీ జాయింట్ అయితే కొడుతున్నాము ఫ్రెండ్స్. జాయింట్ కొట్టేటప్పుడు టేప్ కొట్టిన తర్వాత పచ్చి లబ్బర్ కొడితే, ఎందుకంటే పచ్చి లబ్బర్ అనేది వాటర్లో ఈ కనెక్షన్ అనేది స్ట్రాంగ్గా కొట్టుకోవాలి. ఎందుకంటే ఇది అనేది 24 గంటలు వాటర్లో ఉంటుంది కాబట్టి ఏదైనా లీక్ అయితే మనకు కరెంట్ తోటి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం అనేది టేప్ కొట్టుకొని పచ్చి లబ్బర్ కొట్టుకోవటం వల్ల స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. పచ్చి లబ్బర్ అనేది వాటర్ అనేది ఇంకనియదు అందులోకి, కేబుల్లోకి. మోటార్లో వాటర్ పోయటం కోసం అయితే ఇక్కడ రైతుకు సంబంధించిన ఒక కొట్టం అయితే ఉంది ఫ్రెండ్స్. అందులోకి అయితే వెళ్ళి అయితే వాటర్ అయితే తీసుకొస్తున్నా చూడండి ఫ్రెండ్స్. వాటర్ అయితే కొన్ని ఉన్నాయి, మళ్ళీ motor కాడికి వెళ్ళి నింపుకొని అయితే తీసుకొని రావాలి వేరే motor కాడ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బండి అయితే మాస్ట్ అయితే సెట్ చేసుకోవటం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ మాస్ట్ అనేది 20 ఫీట్లు అనేది సెట్ చేసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ అన్ని 20 ఫీట్ల పైపులు ఉన్నాయి కాబట్టి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియోలో మంచి క్లారిటీ అయితే వస్తుంది. వీడియో చూసే వాళ్ళు లైక్ కొడతారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మాస్ట్ అనేది ఈ విధంగా సెట్ చేసుకోవటం అయితే జరిగింది. ఇప్పుడు ఫ్రెండ్స్, పంపు motor అనేది సెట్టింగ్ అయితే చేసుకోవటం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మోటార్కి సంబంధించిన నట్లు ఉంటాయి ఫ్రెండ్స్, అవి స్టీల్ నట్లు వేసుకోవాలి. ఎందుకంటే స్టీల్ నట్లు అనేది వాటర్లో జంగ్ అనేది రాదు ఫ్రెండ్స్. దాని ద్వారా నట్లు అనేది జల్దీ ఖరాబు కావు ఫ్రెండ్స్. Motor అనేది చాలా టైట్గా నట్లు అనేది టైట్ చేసుకోవాలి. ఎందుకంటే motor తిరుగుతున్నప్పుడు వైబ్రేషన్ కానీ ఏదైనా ఉన్నప్పుడు నట్లు అనేది లూజ్ కావడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి టైట్గా చేసుకోరి ఫ్రెండ్స్. కింది సైడ్ ఉండేది motor, పైన ఉండేది పంపు ఫ్రెండ్స్. వాటర్ అయితే ఆల్రెడీ పోయటం అయితే జరిగింది. ఇప్పుడు మనం దించేది టెక్స్మో motor, ఆక్వా కంపెనీ అంటారు ఫ్రెండ్స్. ఇది అనేది బెస్ట్ motor ఫ్రెండ్స్. ఇది అనేది చాలా రోజులు లైఫ్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ఈ motor కాలిపోవటం కారణం ఏంటిదంటే కరెంట్ అనేది సర్వీస్ వైర్ అనేది కరెక్ట్గా మంచిగా లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అది అనేది పతలాగా అయ్యి రెండు ఫేస్లు ఒకటై సాటర్ పడిపోకుండా సాటర్ పట్టుకొని అదే విధంగా టూ ఫేస్ మీద నడవటం అయితే జరిగింది. దానివల్ల చాలా ఇబ్బందితో ఈ motor కాలిపోవటం అయితే జరిగింది ఫ్రెండ్స్. వైర్ అనేది మెల్టింగ్ అయితే కావటం అయితే జరిగింది.
ఫ్రెండ్స్, మీకు కూడా అగ్రికల్చర్ బోర్వెల్ మోటార్ ఉంటే మీరు చూసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మెయిన్గా సర్వీస్ వైర్ అనేది కరెక్ట్గా చూసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫ్యూజులు, సాటర్ మూడు కరెక్ట్గా చూసుకుంటే motor అనేది అంత తొందరగా కాలిపోదు ఫ్రెండ్స్. ఈ మూడు కరెక్ట్గా లేక motor అనేది హీట్ అయ్యి కరెక్ట్గా సప్లై వెళ్ళక కాలిపోవటానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం దించిన motor ఈ విధంగా ఉంది, పోస్తుంది చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ చేయకండి.